మీ జాతకంలో కుజుడి బలం తక్కువగా ఉంటే ఎలాంటి సమస్యలు వస్తాయి? కుజుడి బలం తక్కువగా ఉందని ఏ సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు? నవగ్రహాల్లో కుజుడి బలం పెంచుకుంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? కుజుడి బలం పెరగటానికి పాటించాల్సిన పరిహారాలు ఏంటి? ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా జాతకంలో కుజుడి బలం లేకపోతే ఎప్పుడూ అప్పులవుతూ ఉంటాయి. అప్పు తర్వాత అప్పు, అప్పు తర్వాత అప్పు, అప్పు తర్వాత అప్పు చేయాల్సి వస్తూ ఉంటే జాతకంలో కుజుడి బలం లేదని అర్థం. బ్రదర్స్తో గొడవలు, సిస్టర్స్తో గొడవలు, ఇవన్నీ ఎప్పుడూ కనిపిస్తూ ఉంటే జాతకంలో కుజుడి బలం లేదని అర్థం. సోదరులు ల్యాండ్ కోసం కానీ, హౌస్ కోసం కానీ, ప్రాపర్టీస్ పరంగా ఎప్పుడు కొట్టుకుంటున్నారంటే కుజుడి బలం లేదని అర్థం. అగ్రికల్చర్, వ్యవసాయం ఎంత చేసినా సరే లాభాలు రావట్లేదంటే కుజుడి బలం తక్కువ ఉందని అర్థం. రియల్ ఎస్టేట్లో ఎప్పుడు డల్గా ఉంటుందంటే కుజుడి బలం తక్కువ ఉందని అర్థం. ఈ సంకేతాలు కనిపిస్తే కుజుడు బలంగా లేడని తెలుసుకోండి. నవగ్రహాల్లో కుజుడిని బలోపేతం చేసుకోవాలి. కుజుడి బలం లేకపోతే నవగ్రహాల్లో ఆరోగ్యపరంగా ఎప్పుడు తలనొప్పి వస్తూ ఉంటుంది. రక్తహీనత, రక్తం అనేది సరిగ్గా ఉండదు, అనీమియా అనేటటువంటి సమస్య వస్తుంది. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయి. భార్యాభర్తలు ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారు. అలాగే కోర్టు సమస్యలు సంవత్సరాలు సంవత్సరాలు ఉంటే కుజుడి బలం లేదని అర్థం. చాలామందికి మాట్లాడితే బండి కానీ కారు కానీ రిపేర్ చేయించాల్సి వస్తూ ఉంటుంది. ఊరికే కారణం లేకుండా బండి కారు ఎప్పుడు రిపేర్ చేయించి డబ్బులు ఖర్చు అయిపోతున్నాయా? అయితే మీ జాతకంలో కుజుడి బలం తక్కువ ఉందని అర్థం. ఈ సంకేతాలు ఏవి కనిపించినా, ఈ సమస్యలు ఏవి ఉన్నా సరే జాతకంలో కుజుడి బలం తక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు కొన్ని పరిహారాలు పాటిస్తే ఈ సమస్యల నుంచి బయటపడచ్చు. అన్నిటికంటే ముఖ్యమైన పరిహారం ఏంటంటే మీ ఇంటి ఆవరణలో వేప మొక్కను నాటండి. ఏ ఇంటి ఆవరణలో అయితే వేప చెట్టు పెంచుతారో ఆ ఇంట్లో వాళ్ళకి అప్పులు ఉండవు, ఆ ఇంట్లో వాళ్ళకి కోర్టు సమస్యలు ఉండవు, ఆ ఇంట్లో వాళ్ళకి ల్యాండ్ పరంగా కానీ హౌస్ పరంగా కానీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మధ్య గొడవలు ఉండవు. ఏ ఇంటి ఆవరణలో అయితే వేప చెట్టు పెంచుతారో వాళ్ళు అప్పుల నుంచి తొందరగా బయటపడతారు. అలాగే వీలైనప్పుడల్లా ఎరుపు రంగులో ఉన్న తీపి పదార్థాలు మంగళవారం ఎవరికైనా పంచిపెడుతూ ఉంటే కుజుడి బలం పెరుగుతుంది. ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. సోదర సోదరీమణులకు బహుమతులు ఇస్తూ ఉండండి. వీలైనప్పుడు మంగళవారం మీ బ్రదర్ కానీ మీ సిస్టర్ కానీ వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూ ఉండండి. దానివల్ల కుజుడి బలం పెరుగుతుంది, మీకు బాగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే రాగి లోహంతో చేసినటువంటి ఏదైనా వస్తువు మంగళవారం దానం ఇస్తే కుజుడి బలం పెరుగుతుంది, ప్రాపర్టీస్ తొందరగా కొనుక్కోగలుగుతారు. అలాగే మంగళవారం రోజు కుక్కలకి పాలు పోసి ఏదైనా ఆహారం తినిపిస్తూ ఉండండి, దానివల్ల కూడా కుజుడి బలం పెరుగుతుంది, రియల్ ఎస్టేట్లో బాగా సక్సెస్ అవ్వచ్చు.
అలాగే కోట్ల రూపాయల అప్పున్నా సరే అవన్నీ తొందరగా తీరిపోవాలంటే, అప్పులు లేకుండా ప్రశాంతమైన జీవితం గడపాలంటే మంగళవారం రోజు రైతుకి వ్యవసాయానికి అవసరమైన ఒక పనిముట్టు మీ డబ్బులతో కొనివ్వండి. అంటే ఒక నాగలి కానీ ఇలాంటిది ఏదైనా సరే వ్యవసాయానికి, అగ్రికల్చర్కి ఉపయోగపడే ఒక పనిముట్టు ఒక రైతుకి మీ డబ్బులతో మంగళవారం కొనిస్తే కుజుడు విపరీతంగా అనుగ్రహిస్తాడు. దానివల్ల పెద్ద మొత్తంలో కోట్లల్లో అప్పులు ఉన్నా సరే అవన్నీ ఏదో ఒక విధంగా క్రమక్రమంగా తీరిపోతూ ఉంటాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే కందిపప్పుతో చేసిన పదార్థాలు మంగళవారం ఎవరికైనా పంచిపెట్టడం, మీరు కూడా ఆహారంలో మంగళవారం కందిపప్పుతో తయారు చేయబడిన పదార్థాలు స్వీకరించడం ద్వారా కుజుడు బలోపేతం అవుతాడు. ఈ పరిహారాలు పాటించండి. మీ జాతకంలో కుజుడి బలం పెంచుకోండి. అప్పుల సమస్యలు, కోర్టు సమస్యలు, ల్యాండ్ ప్రాబ్లమ్స్ వీటన్నిటి నుంచి బయటపడి సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.